Hi friends, ముందుగా welcome to my wildlife agriculture YouTube channel. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటని కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. డౌ ఆగ్రోసైన్స్ కంపెనీకి చెందిన కలుపు నివారణ మందు అయిన కొరియాన్ మందు గురించి పూర్తి సమాచారం, అనగా దీనిలో ఉన్న టెక్నికల్ ఏమిటి, ఇది వేటిని నివారణ చేస్తుంది మరియు దీనిని ఉపయోగించు మోతాదు ఎంత, దీని ధర ఎంత లాంటి మొత్తం వివరాలు ఇప్పుడు చూద్దాం. కొరియాన్ కలుపు నివారణి బ్రాడ్ స్పెక్ట్రమ్ కలుపు నివారణి. దీనిలో ఉన్న టెక్నికల్స్ పెనాక్సిలం 0.97% ప్లస్ బ్యూటాక్లోరు 38.8% SC ఫార్ములేషన్లో ఉంటాయి. కొరియాన్ కలుపు నివారణి ప్రీ ఎమర్జెన్స్ గడ్డి మందు. దీని అర్థం మొలక వచ్చిన కలుపుకి కాకుండా కలుపు మొలవక ముందు ఉపయోగించాల్సిన మందు అని. ఈ మందు వెడల్పాటి ఆకుజాతి కలుపుని, విత్తన రకపు కలుపుని, గరిక తుంగలాంటి కలుపుని నివారణ చేస్తుంది. దీనిని వరి పంటలలో మాత్రమే ఉపయోగించాలి, ఇతర ఏ పంటల్లో ఉపయోగించకూడదు. నాటు పెట్టినప్పటి నుండి 7వ రోజు వరకు ఈ మధ్యలో దీనిని ఉపయోగించాల్సి ఉంటుంది. దీని మోడ్ ఆఫ్ యాక్షన్ చూసుకున్నట్లయితే కలుపు మొక్కలకి సంబంధించిన కణ విభజన జరగకుండా చేసి నివారణ చేస్తుంది. కొరియాన్ ఉపయోగించే మోతాదు ఒక ఎకరానికి గాను 800 ml చొప్పున ఉపయోగించాలి. ఉపయోగించు విధానము: కొరియాన్ని యూరియాలో గాని లేదా పొడి ఇసుకలో గాని బాగా మిక్స్ చేసి నాటిన పొలంలో సమానంగా చల్లాల్సి ఉంటుంది. చల్లిన తర్వాత వాటర్ బయటికి పోనీయకూడదు. నీరు కూడా తగినంత మాత్రమే ఉండే విధంగా జాగ్రత్త తీసుకోవాలి. 800 ml Korean ధర 800 రూపాయల నుండి 1100 రూపాయల మధ్యలో ఉంటుంది. వరిలోని ఇతర సమస్యలపైన కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching this video. Thank you.